గణేషాజ నమ గాయత్రిదేవి నమ మహాసరస్వతి నమ మాతాపితృభ నమ ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం నవంబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క మాస ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ముఖ్యంగా ఈ అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నుంచి అంటే బుధవారం నుంచి నవంబర్ ఇరవయో తారీఖు గురువారం వరకు కూడా కార్తీక మాసం ఈ కార్తీక మాసం సందర్భంగా మా పీఠల్లో నక్షత్ర నవగ్రహపూర్వక చండీ సహిత రుద్రయాగాన్ని చేయాలి అని సంకల్పం చేశాం ఈ సందర్భంగా ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం నుంచి బ్రాహ్మలందరూ కలిపి మృతికులందరూ కలిపి విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము పరిషత్తు కృష్ణిత్రయాలు ముఖ్యంగా మహాన్యాసంతో ఈశ్వరుడికి రుద్రాభిషేకాలు నక్షత్ర నవగ్రహ జపాలు చండీపారాయణ అలాగే అమ్మవారికి కుంకుమ పూజ సహస్ర కుంకుమ పూజ ఇవన్నీ చేయడం దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి గాయత్రి నవగ్రహ రుద్రహోమాలు అలాగే మృత్యుంజయ హోమాలు ఇవన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా ఈ కార్తీక మాసం సందర్భంగా చేయించడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనాలని ఉద్దేశం ఉన్నటువంటి వారు మీ గోత్రాలు పేర్లు మీ ఇంటి అడ్రస్తో సహా మీ నక్షత్రంతో సహా మాకు వాట్సాప్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాలు పేర్లు మేము రాసుకుని ఈ నెల్లాళ్ళు జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాలు అన్ని కార్యక్రమాలు మీ గోత్రనామాలతో చేయి ఈ కార్యక్రమాలన్నీ నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలని దాంతోపాటుగాను ఈ అభిషేకం చేసినటువంటి రుద్రాక్షని దాంతో సహా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ యాగంలో పాల్గొనడం వల్ల ఎటువంటి కోరికలు నెరవేరుతుంది ఎటువంటి సమస్య అయినా పోతుంది ఎటువంటి ఇది బాధ ఇబ్బందులైనా పోతాయి ఎటువంటి గ్రహ దోషాలనే సంపూర్తిగా తొలుగుతాయి సంవత్సరం పాటు మీకు ఈ యొక్క యాగం కాస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి ఇందులో పాల్గొనడానికి రుసుము ఎంతయ్య అన్నట్లయితే కనుక సామాన్యులు సైతం ఇందులో పాల్గొనాల ఉద్దేశంతో రోజుకి ముప్పై మూడు పైసలు ముప్పై మూడు పైసలు చెప్పున ఆ రోజుకి ముప్పై మూడు రూపాయలు చొప్పున సంవత్సరానికి వెయ్యి రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అద్భుతమైనటువంటి యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ ఇక ఈ కార్తీక మాసంలో సాధారణంగా అందరూ కూడా ఎక్కువ కేదారేశ్వర స్వామి వారి యొక్క నోములు చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో పాడ్యమి దగ్గర నుంచి కార్తీక సోమవారాలు కార్తీక పౌర్ణమి రోజున ఇలాగా కేదారేశ్వర నోములు చేసుకోవడం ఆనవైతే ఉంటుంటుంది ఉంటుంది అయితే ఈ కేదారేశ్వర నోము నోచుకోవడానికి వచ్చే ఇబ్బంది ఏమిటంటే బ్రాహ్మలు దొరకకపోవడం పూజలు దొరకకపోవడం లేదా ఇతర రాష్ట్రాలు ఇతర దేశాల్లో ఉండడం పూజలు చేసుకోవాలో తెలియకపోవడం ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు అలాంటి వాటి గురించే ఈ కార్తీక మాసంలో చేసుకునే కేదారేశ్వర నోములు ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథని అంతటినీ కూడా మీకు వివరంగా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు కేదారేశ్వర స్వామి వారికి వ్రతం ఎలా చేసుకోవాలి వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని మీ ఇంట్లో భక్తి శ్రద్ధలతోటి వ్రతాన్ని నోముని ఆచరించవచ్చు ఆచరించి శివానుగ్రహం పొందొచ్చు ఇది రెండో విషయం ఇక మనకి నవంబర్ రెండో తారీఖున ఆదివారం రోజున క్షీరాబ్ది ద్వాదశి వచ్చింది చాలామంది ప్రతి ఇంట్లోనూ కూడా ఖచ్చితంగా క్షీరాబ్ది ద్వాదశి వ్రతాన్ని స్త్రీలు చేస్తూ ఉంటారు తులసికోట దగ్గర అయితే ఈ సమయంలో కూడా బ్రాహ్మలు పూజారులు దొరకక పూజలు చేసుకోవాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించి క్షీరాబ్ది ద్వాదశి వ్రతం ఎలా చేసుకోవాలో కూడా దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కూడా మీకు వీడియోగా తయారు చేసి ఆ వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది ఇంకొకటి నవంబర్ ఎనిమిదో తారీఖున శనివారం రోజున సంకడర చతుర్థి వచ్చింది చాలా అద్భుతం చాలామంది సంకడహర చతుర్థి వ్రతాన్ని చేస్తూ ఉంటారు ప్రతి నెల కూడా ఈ సంకడహరి చతుర్థి వ్రతానికి సంబంధించిన వీడియో కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉండడం జరిగింది అలాగే ఈ కార్తీక మాసం నెలలో కూడా చాలామంది శివదీక్ష చేస్తారు శివమాలలు వేసుకుని ప్రతిరోజు శివుడికి అభిషేకం కానీ శివుడికి బెలవదళాలతో పూజ కానీ లేదా మామూలుగా పూజ కానీ చేసుకుంటూ ఉంటారు శివమాల వేసుకునే వాళ్ళే కాదు మామూలుగా కూడా ప్రతిరోజు కార్తీక మాసం నెలలు ఇంట్లో శివుడికి పూజ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అలాంటి వారి గురించి ఇంట్లో శివుడికి పూజ ఎలా చేసుకోవాలో లేదా బెలవదల అష్టోత్తరంతో పూజ ఎలా చేసుకోవాలో లేదా శివుడికి అభిషేకం ప్రతిరోజు ఎలా చేసుకోవాలో కార్తీక మాసం నెలల్లో కూడా మీకు దానికి సంబంధించినటువంటి మంత్రాలతో సహా వీడియోని మీకు వీడియోలుగా తయారు చేసి కింద డిస్క్రిప్షన్ ఉండడం జరిగింది కాబట్టి మీకు కావాల్సినటువంటి పూజలు కానీ వర్తాలు కానీ వీడియోలు ఉంటాయి చక్కగా వీడియోల మీద క్లిక్ చేసి మీరు ఫోన్ ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీకు కావాల్సినటువంటి పూజ కానీ వ్రతం కానీ ఏదైనా సరే భక్తి శ్రద్ధలతో ఆచరించి భగవతా అనుగ్రహత పొంది ఈ రాబోయే రోజులంతా కూడా మీకు శుభప్రదంగా ఉంటాయని తెలియజేస్తూ అందరూ ఈ వీడియోలు వాడుకోవాల్సిందిగా తెలియజేస్తే ఇక ఈ నెలలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ నెలలో వచ్చే గ్రహస్థితి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక రవి ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా తురాలాశిలో ఉండి తదుపరి వృచ్చికలోకి ప్రవేశం చేస్తూ ఉంటాడు కుజుడి నెల అంతా కూడా వృశ్చిక రాశిలోనే ఉంటాడు బుధుడి నెలంతా కూడా రాశిలోనే ఉంటాడు శుక్రుడి నెలంతా నెల అంతా కూడా అంటే ఇరవై ఐదో తారీఖు దాకా కూడా తులలో ఉండి తదుపరి వృక్షికలోకి ప్రవేశం చేస్తాడు శని ఈ నెల అంతా కూడా మేనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు రాహు ఈ నెల అంతా కూడా మేనరాశిలోనే సంచరిస్తూ ఉంటాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశులను సంచరిస్తూ ఉంటాడు ఈ కారణంగా ద్వాదశ రాశుల వారికి కూడా ఈ నెల ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ నెలలో మీ యొక్క గోచార గ్రాహక చూసుకున్నట్లయితే కనుక కొంచెం వ్యతిరేక ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి పెద్ద అనుకూలంగా కనపడలేదు గోచారం అయితే ధన సంబంధమైనటువంటి విషయాల్లో చాలా తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి అంటే సంపాదించే విషయం అవ్వచ్చు పెట్టుబడులు పెట్టే విషయం అవచ్చు అప్పులు తీసుకునే విషయంలో అవ్వచ్చు లేదా ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు ఏవి జరిపినా సరే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి లేదంటే కనుక ఎక్కువగా డబ్బులు నష్టపోయే అవకాశాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు అన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి ఇక ఇంట్లో వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోవడమా లేదా మీకు అనారోగ్య సమస్యలు రావడమా దీర్ఘకాలిక రోగాలు ఇబ్బందులు పెట్టడమా ఇలాగ ఒక కారణం అది కాదు అనేక రకాల కారణాల చేత అనారోగ్య సమస్యల యొక్క ప్రభావం మీ మీద తీవ్రంగా పడే పరిస్థితి కనపడుతుంది కాబట్టి ఎక్కువగా ఆరోగ్యం పట్ల తత్తు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతుంది ఇక ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా చాలా కష్టపడతారు కానీ మీరు కష్టపడిన దాని తగ్గ ప్రతిఫలం కానీ మార్పు కానీ ఎదుగుదల కానీ ఇంక్రిమెంట్లు కానీ కనబడటం లేదు దానివల్ల కొంచెం ఉద్యోగపరంగా కూడా కొంచెం చికాకు విరక్తి వచ్చే పరిస్థితులు ఉద్యోగాలు మారాలనేటటువంటి ఆలోచనలు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక ఆరోగ్యం విషయంలో కూడా అనారోగ్య సమస్యల వల్ల గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కానీ లేదా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కానీ కొంచెం మిమ్మల్ని ఈ నెలలో అప్పుడప్పుడు ఇబ్బందులు పెట్టే పరిస్థితులే కనపడుతుంది జాగ్రత్త ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాన్ఫిడెంట్గా ఈ యొక్క ఇంటర్వ్యూలకు వెళ్ళినా లేదా కాన్ఫిడెంట్గా ఉద్యోగం వచ్చేస్తుందని ప్రయత్నం చేసుకుంటున్నా కూడా ఏదో ఒక కారణంగా ఆటంకాలు విఘ్నాలు ఆలస్యాలు జరిగే పరిస్థితే కనపడుతోంది ఒక్కసారి జాతకం చూపించుకునే ప్రయత్నం చేయండి ఇక మంచివారిని అపార్థం చేసుకోవడం ప్రేమించిన వాళ్ళని ఇంట్లో వాళ్ళని కుటుంబ సభ్యులతోటి అనవసరమైనటువంటి వివాదాలు పెట్టుకోవడం అపార్థాలు చేసుకోవడం చేసుకున్నట్లయితే కనుక వాళ్ళకి మీకు మధ్య ఉండేటటువంటి రిలేషన్ దెబ్బతినే పరిస్థితులు ఇబ్బందులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇక మాట్లాడేటప్పుడు కూడా ఏది మంచి ఏది చెలు ఏది ఆలోచిస్తున్నాం ఏం మాట్లాడుతున్నాం అనే విషయం మాత్రం అర్థం చేసుకోండి కోపతాప ఆవేశాలు తగ్గించుకోవాలి దురుసుగా మాట్లాడినట్లయితే కనుక చాలా ఇబ్బందులు ఫేస్ చేసే పరిస్థితి కనపడుతుంది కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్త అలాగే కొన్ని మంచి మంచి ఆలోచనలు వస్తాయి మీకు కానీ అవి అమలు చేద్దామంటే కుదరన పరిస్థితులు లేదా కొంతమంది మీకు సపోర్ట్ చేయకపోవడం లేదా మీ నిర్ణయాలు అవతల వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే అనవసరమైనటువంటి విషయాల పట్ల తాపత్రయం పెంచుకోవడం కూడా మంచిది కాదు అలాగే ఇంట్లో వాటితో కానీ ప్రేమించిన వాళ్ళతో కానీ వ్యాపార ఉద్యోగ సంస్థలలో కానీ ఎవరితోటి గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు చెడ్డవారిని అప్పు అడగడం వల్ల లేదా పిసిని కొట్టి వాళ్ళని అప్పు అడగడం వల్ల లేదా ఎవరి వల్ల అయితే మీరు అప్పు తీసుకుంటే ఇబ్బందులు పడతారు వాళ్ళ దగ్గర అప్పులకి వెళ్ళడం వల్ల మీరు ఇబ్బందులకు గురవుతారు కాబట్టి కొంచెం ఆచితూచి అప్పులు తీసుకునే ప్రయత్నం చేయడం మంచిది కొంతమంది ఏమిటంటే పైగా చాలా మంచి వాళ్ళగా మీకు ఏదో సహాయం చేసేస్తున్నట్టు వాళ్ళ వల్ల మీ జీవితం బాగుందనే రీతిలో వ్యవహారం నడుపుతూ ఉంటారు వాళ్ళంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని తర్వాత రోజుల్లో వాడుకుంటారు బాగా ఇక అక్రమంగా డబ్బులు సంపాదించాలనుకోవడం వల్ల కానీ షేర్లు ట్రేడింగ్లో డబ్బులు పెట్టడం బెట్టింగులో డబ్బులు పెట్టడం లాంటి చేసినట్లయితే దారుణంగా నష్టపోతారు ఎటువంటి స్కీమ్స్ జోలికి వెళ్ళకండి అలాగే ఇతరులని అనవసరంగా బాధ పెట్టకండి లేదా ప్రేమించిన వాళ్ళతో ఎక్కువగా జాగ్రత్తగా మాట్లాడండి బాధ పెట్టకండి వ్యాపారస్తులకి ఒడిదుడుకులతో కూడుకున్నటువంటి వ్యాపారాలు సాగే అవకాశమే కనపడుతుంది కాబట్టి సామరస్యంగా లేదు జాగ్రత్త మీరు అనుకున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే ముందరికి సాగేలా కనపడుతుంది ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు కానీ వ్యవహార వ్యాపార ప్రయత్నాలు కానీ మందకొడిగా సాగుతాయి శ్రమ విపరీతంగా పెరుగుతుంది అనుకున్న ఫలితం కనపడటం లేదు వ్యాపారస్తులు కూడా కొద్దిపాటి చికాకులు మిమ్మల్ని వ్యాపారపరంగా నిస్తేజాన్ని కలగజేస్తాయని చెప్పొచ్చు ఉద్యోగస్తులకి విపరీతమైన పరిభారం కనపడుతోంది బాగా కష్టపడవలసిన పరిస్థితి కనపడుతోంది అలాగే కొన్ని రకాల వస్తువులు కొనడానికి వాహనాలు కొనడానికి గృహాలకి భూములకి రుణాలు చేయవలసిన రావడం కంపెనీలు ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు పెట్టడానికి కూడా అప్పులు చేయవలసిన పరిస్థితులు లేదా వాటికి సంబంధించిన రుణాలు కొంచెం ఆలస్యాలు జరుగుతున్నాయి అలాగే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు గృహ పథకాలు కానీ పెన్షన్లు కానీ రకరకాల స్కీముల ద్వారా వచ్చేటటువంటి పథకాలు కూడా మీకు ఆలస్యంగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి అలాగే మానసిక పరమైనటువంటి పరిపక్వత లేకపోవడం అంటే ఏదో ఒక ఆలోచిస్తూ మళ్ళీ వేరే ఆలోచనలోకి వేరే ఆలోచనలోకి వెళ్ళిపోవడం ఒక నిర్ణయం సరిగ్గా తీసుకోలేకపోవడం లాంటివి ఎక్కువగా కనపడుతున్నాయి జాగ్రత్త ఇక ముఖ్యమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా ఆలస్యంగానే ఎదురుకు వెళతాయి ఆర్థిక ఇబ్బందుల యొక్క ప్రభావం బాగా కనపడుతుంది డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి ఇక అధిక శ్రమ పనులు వాయిదా పడే పరిస్థితి అనుకోని ఖర్చులు పెరగడము గృహోపకరణ వస్తువులకు ఖర్చులు పెరగడం జరిగే అవకాశం ఉంది గతంలో చేసిన అప్పులు కానీ గతంలో చేసిన రుణాలు కానీ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే పరిస్థితుంది ఈఎంఐలు క్రెడిట్ కార్డులు ఇవన్నీ మీకు ఇబ్బంది పడతాయి కొంచెం జాగ్రత్త అలాగే ఆస్తి వివాదాలు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ మీకు అనుకూలంగా అయితే కనబడటం లేదు కొంచెం వ్యతిరేకమైనటువంటి వార్తలు వినే పరిస్థితే కనపడుతుంది జాగ్రత్త ఇక మీ శారీరక కోరికల కోసం లేదా రిలేషన్షిప్స్ కోసం లేదా యొక్క శారీరక పరమైనటువంటి భోగపరమైనటువంటి యొక్క కలయికల కోసం కొంత దిగజారే పరిస్థితులు కొన్ని తప్పులు చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్త వివాహేతర సంబంధాల విషయాలు కూడా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలు ఉండే భారతీయులందరూ కూడా ఉద్యోగ సమస్యలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి కొంతమందికి ఉద్యోగాలు పోయే పరిస్థితి దాకా దారితీసే పరిణామాలు కనపడతాయి జాగ్రత్త ఇక ఇష్టమైన వాళ్ళతోటి అంటే ఎవరినైనా ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనే రీతిలో ఎవరినైనా ఇష్టపడుతుంటే కనుక వాళ్ళతోటి రిలేషన్షిప్ చెడిపోవడం పెళ్ళి ఆలస్యం అవడం వివాహ సంబంధాలు కుదరకపోవడం ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకపోవడం ఇలా ఒక కారణం కాదు అనేక కారణాల చేత వివాహం విషయంలో ఆటంకాలు కనపడుతున్నాయి అలాగే మీ పిల్లలు కూడా మీకు మాట వినకపోవడం చెప్పిన మాట వినకపోవడం లేదా వాళ్ళ వల్ల ఖర్చులు పెరగడం ఏదో ఒక సమస్య పట్టుకొచ్చి నెత్తి పెట్టడం ఆ సమస్య తీరేదాకా కూడా మీకు మనశ్శాంతి లేకపోవడం ఇలాంటివన్నీ కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య మనస్పర్ధలు గొడవలు తగాదాలు బ్రేకప్స్ దాకా వెళ్ళే పరిస్థితులు అనుమాన పలుచుల్లోనే జాగ్రత్తగా ఉండాలి క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏ పని సజావుగా సాగట్లేదు కాబట్టి ఏ టైంకి ఏ పని అనుకుంటున్నారో పని ఆ సమయాన్ని చేయాలి రాజకీయ నాయకులకి ప్రజలలో నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి అధిష్టానం వల్ల సమస్యలు ప్రభుత్వ నిర్ణయాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి సినిమా టీవీ మీడియా రంగాల వారికి అపజయాల వార్తలు వినే పరిస్థితి కనపడుతోంది భార్యాభర్తల మధ్య కూడా మనస్పర్ధలు గొడవలు తగాదాల దాకా ఈ పరిస్థితులు కనబడుతున్నాయి బంధువులతోటి మిత్రులతో విభేదాలు ఉన్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే కొన్ని రకాల విమర్శలు మిమ్మల్ని మారుస్తాయని చెప్పొచ్చు కాబట్టి ఆ విమర్శల్ని సద్విమర్శగా తీసుకోండి అలాగే డ్రైవింగ్లు చేసేటప్పుడు జాగ్రత్త వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త ఫోన్ మాట్లాడుతూ ఎక్కడో ఆలోచిస్తూ నడపకండి కొంతమంది మిమ్మల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తారు గొడవలు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు కానీ మీరు మాత్రం కూల్గా ఉండడానికి ప్రయత్నం చేయండి మీలో మీరే మనసులో బాధపడే పరిస్థితి కనపడుతుంది విరక్త ఆలోచనలు ఉంటాయి కానీ మనోనుగ్రహాన్ని తెచ్చుకోవాలి రియల్ ఎస్టేట్ రంగాల వారికి స్వల్ప లాభాలే ఉన్నాయి పెద్దగా లాభాలు లేవు ఆగి ఎదురుచూసి అమ్మితే బాగుంటుంది ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల కొంచెం ఇబ్బందులు గురవుతాయి కాబట్టి లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతోంది కాబట్టి దైవ బలము ఒకసారి జాతకం చూపించుకోవడం మంచిది సంతానం వల్ల సమస్యలు అధికమవుతాయి విరక్తి ఆలోచనలు వస్తాయి మొండి బకాయిలు వసూలు చేయడం కష్టమైపోతుంది అలాగే గృహ నిర్మాణ పల్లిని కూడా ఆలస్యంగానే ముందరకు సాగే పరిస్థితి కనబడుతోంది ఇక వాహన ప్రమాదాలు జరిగే పరిస్థితి కనపడుతుంది కాబట్టి వాహనాలు నడవడం ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం ఉంది కాబట్టి నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్త ఇక మద్యపాన దొంపాన వ్యసన పొరులకి ప్రమాదాలు శస్త్రచికిత్సలు అనారోగ్య సమస్యలు ఇబ్బందులు ఉన్నాయి వాటికి దూరంగా ఉండాలి ఐటీ రంగాల వారికి ప్రాజెక్టు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే పరిస్థితి కనబడుతోంది కాంట్రాక్టులు కుదుర్చుకునేటటువంటి వారందరూ కూడా నష్టాలు కనపడుతూ ఉన్నాయి కొన్ని కాంట్రాక్టులు మిస్ అయ్యే పరిస్థితి కనపడుతోంది విలువైన ఆభరణాలు యంత్ర పరికరాలు వస్తువులు విలువైనటువంటి సామాన్లు కూడా దొంగతనాలు జరగడం కానీ పోగొట్టుకోవడం కానీ పాడైపోవడం కానీ జరిగే పరిస్థితులు ఉన్నాయి అలాంటి వస్తువుల విషయంలో జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థి విద్యార్థులకు చదువు పట్ల ఏకాగ్రత తగ్గుతుంది లేదా విద్యను సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం వల్ల సమస్యలు కనపడుతున్నాయి అమ్మాయిలు అబ్బాయిలు వెంటపడడం అబ్బాయిలు అమ్మాయిలు వెంటపడడం ఇలాంటివన్నీ చేయడం మంచిది కాదు రాత్రి తొందరగా నిద్రపోండి ఫోన్ చూడడానికి తగ్గించుకోండి సినిమాలు ఎంటర్టైన్మెంట్కి ప్రాధాన్యత తగ్గించి కాస్త భవిష్యత్తు గురించి ఆలోచించండి అలాగే చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీని అర్థం చేసుకోవడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు అయితే టీచర్స్ తోటది జాగ్రత్తగా మాట్లాడుకోండి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు విపరీతమైన ఒత్తిడి కనపడుతోంది విదేశాల్లో పనిచేసేవారు కూడా పదవిపరమైనటువంటి ప్రమాదాలు ఉద్యోగాల తొలగింపులు కనపడుతున్నాయి జాగ్రత్త మీ విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడే పరిస్థితి కనపడుతుంది ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగస్తులతో మాట పట్టింపులు తగాదాలు కనపడుతున్నాయి జాగ్రత్త అనేక రకాల బాధ్యతలు మెంటల్ టెన్షన్లు కొంతమంది ఉద్దేశపూర్వకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు అధికారులు ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి మానసిక బాధ పెరగడము శారీరక రుగ్మతలు అనారోగ్య సమస్యలు కొన్ని రకాల తప్పులు చేసి బాధపడే పరిస్థితులు కొన్ని రకాల వ్యామోహాలు ఇబ్బందులు కనపడుతున్నాయి ఆడబడుతులతో అత్తమామలతోటి భర్తతో జాగ్రత్తగా మాట్లాడుకోవాలి ఇరుగు పొరుగు వారితో జాగ్రత్త పుట్టిన నుంచి కొంచెం చెడు వార్తలు వినే అవకాశాలు లేదా ప్రతిబంధకాలు కనపడుతున్నాయి ఉద్యోగస్తులకి మంచి మంచి అవ స్త్రీలకు ఉద్యోగపరంగా అవకాశాలు వచ్చినా కూడా కొంచెం ఇబ్బందులతో కూడుకున్నటువంటి ఉద్యోగ వ్యవహారాలు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే వ్యాపార లాభాలు కనపడుతున్నాయి వ్యాపారపరంగా ధన నష్టం కనపడుతోంది అనుకోని చికాకులు కనపడుతున్నాయి మొండి బకాయిలు అరువులు అప్పులు ఇవ్వడం వల్ల సమస్యలు ఒడిదుడుకులు కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారాల్లో కొంచెం నష్టాలు తగ్గించుకోవడానికి ఏదైనా జాతకం చూపించుకోవడం మంచిది ఏదైనా కూడా ఒకసారి అన్ని అందరూ కూడా అన్ని రంగాల వారు కూడా మీ పర్సనల్ జాతకం ఎలా ఉందో ఒకసారి చెక్ చేయించుకుని ఏదైనా దోషాలు అంటే పరిహారాలు చేయించుకుని ముందటి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే మా పేటలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లే అయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారంలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పేటకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు ఆస్తి వివాదాలు అలాగే ఎవరు ఏదో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము ఎవరో భూతప్రాతి పిశాచాది బాధలతోటి అలాంటి గాలుల సోకి ఇబ్బంది పడి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నాము ఇలాంటి సమస్యలన్నిటికీ కూడా ఇలాంటి శూర్యు దుర్గా యంత్రం ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావలసినా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావాల్సినటువంటి యంత్రానికి మేము జపాలు హోమాలు పూజలు చేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇప్పటిదాకా మీరు చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా అనే విషయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త ఆహసునో భవంతు స్వస్తి